అందరికీ నమస్కారం. Durga HomeTalksకు స్వాగతం. నేను మీ దుర్గను. ఇవాల్టి వీడియోలో త్రిపురాంతకం స్థల పురాణం గురించి తెలుసుకుందాం. స్వయాన వెలిసిన అమ్మవారు పరమేశ్వరులు ఉన్నారు. ఈ ఆలయం శ్రీచక్రధారిణి నిర్మాణంలో ప్రపంచంలోనే ఏకైక శివాలయంగా ఏర్పడినది. త్రిపురాసుర సంహారం తర్వాత శివుడు ఇక్కడే నెలకొల్పినట్లు కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసుణ్ణి ఈ కొండపైన వధించినట్లు చరిత్ర పురాణాలు చెప్తున్నాయి. త్రిపురాసుర సంహారం జరిగిన తర్వాత శివయ్య స్వామి త్రిపురేశ్వరుడుగా, పార్వతీమాత త్రిపురాంబికాదేవిగా ఇక్కడ వెలిశారు. శ్రీశైల క్షేత్రానికి తూర్పు దిక్కుగా నెలకొల్పబడినది. ఈ ఆలయం అతి పురాతనమైనది. పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగిన రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్రపీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంతక క్షేత్రం. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ అంటూ నిత్యం రుద్రం పలుకుతూ ఉంటారు. ఈ మంత్రాన్ని ప్రపంచంలో ఏ శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకోవాలన్నా త్రిపురాంతకేశ్వరునికి సంబంధించిన ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తారు. త్రిపురాంతకం గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలోని కుమారగిరిపై త్రిపురాంతకేశ్వర స్వామి స్వయంభూగా వెలిశాడు. ఇలా శివయ్య సన్నిధిలో కార్తీక మాసం సోమవారం రోజున ఇలా దీపాలను వెలిగించారు. మేము కూడా ఇక్కడ దీపాలను వెలిగించాము. ప్రపంచంలో ఏ ఆలయానికి లోపలికి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారం ద్వారా దర్శనానికి వెళ్తాము. కానీ ఇది రాక్షస ఆగమనం ప్రకారం నిర్మితమైనందున దక్షిణ ద్వారం నైరుతి ప్రవేశం నుంచి ఆలయంలోకి ప్రవేశం ఉంటుంది. త్రిపురాంతకేశ్వరుని ఆలయం శ్రీచక్రపీఠంపై నిర్మితం కావడం చేత ఆలయానికి ప్రత్యేకత విశిష్టత ఉంది. పాహిమాం బాలా త్రిపుర సుందరీదేవి త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయానికి కిలోమీటర్ల దూరంలో చితగ్ని గుండంలో బాలా త్రిపుర సుందరీదేవిగా వెలిసింది. లలితా సహస్రనామంలో అమ్మవారిని కదంబవాసినిగా పిలుస్తారు.
స్వామి ధ్వజస్తంభాన్ని చూసినా చాలు పాపాలు పటాపంచలు అవుతాయని అక్కడి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. లలితా అమ్మను మొక్కుకొని ఇలా వెళుతున్నాము. ఇక్కడ నందీశ్వరుడు, శివయ్య ఉన్నారు. ముందుగా వినాయక స్వామిని దర్శించుకొని దీపాలు వెలిగించాము. వినాయక స్వామి పెద్ద విగ్రహము ఉన్నది. చామరకర్ణ రససిద్ధి గణపతి ఉన్నారు. ఇక్కడనే కార్తీక సోమవారం దీపాలు వెలిగించాము. ముందుగా స్వామి దగ్గర, వినాయక స్వామి దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి పూజ చేసుకొని నమస్కారం చేసుకున్నాము. త్రిపురాంతకం ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో ఉన్న మార్కాపురానికి నలభై కిలోమీటర్ల దూరంలో, గుంటూరు కర్నూలు రహదారికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కుమారగిరికి నైరుతి భాగాన చెరువు ఉన్నది. చెరువు పక్కన చిదగ్నిగుండం నుండి ఉద్భవించిన బాలా త్రిపుర సుందరి అమ్మవారు రాక్షస సంహారానికి సహాయపడినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. ఈ క్షేత్రం ఎక్కడా లేదు, ఇటువంటి విధంగా ఎక్కడా లేదు. త్రైలోక్య పావనం తీర్థం త్రిపురాంతకం ఉత్తమం అని పురాతనమైనది. ఇది అతి పురాతనమైన క్షేత్రమని, శ్రీశైలానికంటే అతి పురాతనమైన క్షేత్రం. కార్తీక మాసంలో భక్తులందరూ ఇక్కడ దీపాలు వెలిగించారు. చూస్తున్నారు కదండి, ఇదిగో ఈ ఆలయం కింద గమనిస్తే శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. ఇలా ఉంటుంది. శ్రీచక్ర నమూనా ఆకారంలో గర్భగుడి చుట్టూ శ్రీచక్రంలా ఉంటుంది. ఇక్కడ ఒక ద్వారం ఉంది. ఇది అంతా శిథిలమైపోయింది. అవతల వెనక వైపు అడవి ఉండడంతో వాకిలిని మూసివేశారు. ఈ ఆలయాన్ని ముగ్గురు రాక్షసులు అనేవాళ్ళు కట్టారు. ఇక్కడ ముగ్గురు రాక్షసులు పాలించేవారు. వారి రాక్షసత్వం భరించేవారు కాదు. చాలా దారుణంగా ఉండేది. ప్రజలు శివయ్యను వేడుకుంటారు. ఆ ముగ్గురు రాక్షసుల్ని త్రిపురాసులని అంటారు. ఈ రాక్షసులను ఎలా చంపాలన్న ఆలోచనలతో ఉంటాడు. కుమారస్వామి సంహారం మొదలు పెడతాడు. కుమారస్వామి రాక్షసులతో పోరాడి ఓడిపోతారు. క్షితాగ్నికుండం నుంచి అప్పుడు బాలా త్రిపుర సుందరి అవతారం ధరించి ఇక్కడ రాక్షసులను సంహరించడానికి సహాయం చేస్తుంది. పరమేశ్వరుడు మదిలో ధ్యానించుకోవడం వలన బాలా త్రిపుర సుందరి అమ్మ చిదగ్నికుండం నుంచి పుట్టి తర్వాత బాణంలోకి వస్తుంది. అప్పుడు ఆ బాణంతో ముగ్గురు రాక్ష రాక్షసులను వధిస్తారు శివయ్య. ఇక్కడ కొండపైన కుమారస్వామి తపస్సు చేయడం వలన కుమారగిరి పర్వతం అని పేరు వచ్చింది. మేము దీపాలు వెలిగించి శివయ్యను దర్శించుకొని ఇక ఇంటికి బయలుదేరాము. మధ్యలో మార్గమధ్యంలో ఇలా చిన్న చిన్న చెట్లు, చిన్న చిన్న అడవి చూసుకుంటూ వస్తున్నాము. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గను.